గత సార్వత్రిక ఎన్నికలు రెండు వేల పంతొమ్మిదిలో రీపోల్ జరిగిన చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం, పాకాల మండలాల్లో పలు పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ తనిఖీ చేసి రీపోలింగ్కు కారణాలు తెలుసుకుని ఈ దఫా సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో ఎట్టి పరిస్థితుల్లోనూ రీపోల్, హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల నిర్వహణకు ఆర్ఓ, ఏఈఆర్ఓలు, సెక్టోరల్ అధికారులు, పోలీస్ అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ఎన్నికల ప్రక్రియలో విఘాతం కలిగించే వారిపై ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చర్యలు తప్పవని హెచ్చరించారు. శనివారం మధ్యాహ్నం చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం మండలం పాకాల మండలంలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రీపోల్ జరిగిన పలు పోలింగ్ కేంద్రాలను వెంకట్రామాపురం, కమ్మపల్లి, కొత్తకండ్రిగ, పాకాల మండలం పులివర్తిబారిపల్లి గ్రామాల్లో కలెక్టర్ తనిఖీ చేసి మాట్లాడుతూ ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసేలా, నిష్పాక్షికంగా ఎన్నికలు జరిగేలా ఎన్నికల విధులు నిర్వర్తించే అధికారులు పక్కా ప్రణాళికతో ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగినంత పోలీసు బందోబస్తు ఏర్పాటుతో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాల్సి ఉంటుందని అన్నారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న లోక్సభ, శాసనసభ ఎన్నికల్లో ఎలాంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా, రీపోల్కు తావు లేకుండా కేంద్ర బలగాలు, రాష్ట్ర పోలీసు బలగాలు, మైక్రో అబ్జర్వర్ల ఏర్పాటు, వెబ్ కాస్టింగ్, వీడియోగ్రఫీ తదితర ఏర్పాట్లతో పర్యవేక్షణ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈఏఆర్ఓలు, సెక్టోరల్ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాలపై ఎన్నికల నిబంధనలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు, ర్యాంప్, త్రాగునీరు, మరుగుదొడ్లు, షేడ్, లైటింగ్ ఏర్పాటు పక్కాగా ఉండాలని ఆదేశించారు. బిఎల్ఓలు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులు తమ పరిధిలోని సంబంధిత ఓటర్లకు అందేలా చూడాలని, తద్వారా పారదర్శకమైన A S D, absentee, shifted, dead list తయారవుతుందని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు ఉషారాణి, వాణిశ్రీ, సెక్టోరల్ అధికారులు, సంబంధిత బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.